ఎగ్ రిలీజ్ అయిన తర్వాత పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటలు మాత్రమే లైవ్ ఉంటుంది. ఆ సమయంలోనే వీర్యకణాలతో కలిస్తే పిండంగా మారి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఆ సమయాన్ని మనం మిస్ అయ్యాము అని అంటే మళ్ళీ నెక్స్ట్ నెలసరి తర్వాత ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుందో కనిపెట్టి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాల్సి వస్తుంది. అలా అలా వాళ్ళకి నెలల తరబడి టైం వేస్ట్ అవుతుంది. అందుకే ఎగ్ రిలీజ్ అయ్యే డేట్ని కనిపెట్టడం అనేది చాలా ముఖ్యం. అది ఎలా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Jyotirmayi, Kushi Fertility and I V F, Vijayawada. కొంతమందికి పీరియడ్స్ రెగ్యులర్ సైకిల్స్ అయితే మరి కొంతమందికి ఇర్రెగ్యులర్ ఉంటాయి. రెగ్యులర్ సైకిల్స్ అంటే ప్రతి నెలసరి ఫిక్స్డ్ గ్యాప్తో రిపీట్ అవ్వడం. కొంతమందికి ప్రతి నెలసరి ఇరవై ఎనిమిది రోజుల గ్యాప్తో రిపీట్ అవుతూ ఉంటుంది. కొంతమందికి ప్రతి నెలసరి ముప్పై ఐదు రోజుల గ్యాప్కి రిపీట్ అవ్వచ్చు. సో వీళ్ళందరినీ కూడా మనం రెగ్యులర్ సైకిల్స్ అనే అంటాం. ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ పీరియడ్ ఎప్పుడు వస్తుంది అనేది ఈజీగా కనిపెట్టచ్చు ఫిక్స్డ్ ప్యాటర్న్ ఉండడం వల్ల. అదే ఇర్రెగ్యులర్ సైకిల్స్కి వచ్చేసరికి అదే పర్సన్కి ఒక సైకిల్ ఇరవై ఒక్క రోజులకు వస్తే మరొక సైకిల్ ముప్పై రోజులకు వస్తుంది, ఆ పై సైకిల్ నలభై రోజులకి రావచ్చు. అంటే ఫిక్స్డ్ గ్యాప్ లేకపోవడం వల్ల వాళ్ళకి పీరియడ్స్ నెక్స్ట్ ఎప్పుడు వస్తుంది అనేది మనం కనిపెట్టలేం. వీళ్ళకి ఎగ్ రిలీజ్ అయ్యే డేట్ కూడా కనిపెట్టడం చాలా కష్టం. వీళ్ళకి వేరే పద్ధతుల ద్వారా మనం ఎగ్ రిలీజ్ అయ్యే డేట్ని కనిపెట్టచ్చు. అదే రెగ్యులర్ సైకిల్స్కి వచ్చేసరికి ఉదాహరణకి మనం ట్వంటీ ఎయిట్ డే సైకిల్ తీసుకుంటే దాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేస్తాం. ఫస్ట్ హాఫ్ ఫాలిక్యులర్ ఫేస్ అంటాం, అంటే మెన్సెస్ దగ్గర నుంచి ఎగ్ రిలీజ్ అయ్యే డేట్ వరకు ఫాలిక్యులర్ ఫేస్. నెక్స్ట్ హాఫ్ అనేది లుటియల్ ఫేస్ అంటాం, అంటే ఎగ్ రిలీజ్ అయిన దగ్గర నుంచి మళ్ళీ నెక్స్ట్ పీరియడ్ వచ్చే వరకు లుటియల్ ఫేస్ అంటాం. ఇందులో ఎవరికైనా రెగ్యులర్ సైకిల్స్ అయినా ఇర్రెగ్యులర్ సైకిల్స్ అయినా సరే వాళ్ళకి ఎగ్ అంటూ రిలీజ్ అవుతుంది అని అంటే ఈ లుటియల్ ఫేజ్ అనేది కాన్స్టెంట్. అంటే ఎగ్ రిలీజ్ అయిన తర్వాత పద్నాలుగు రోజులకి ఖచ్చితంగా పీరియడ్ వస్తుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ ఉంది అంటే పీరియడ్ రాదు, ప్రెగ్నెన్సీ లేదు అని అంటే ఎగ్ రిలీజ్ అయిన తర్వాత పద్నాలుగు రోజులకి వాళ్ళకి పీరియడ్ వచ్చేస్తుంది. ఉదాహరణకి ట్వంటీ ఎయిట్ డే సైకిల్లో మనం ట్వంటీ ఎయిట్ మైనస్ ఫోర్టీన్ చేస్తే పద్నాలుగవ రోజున వాళ్ళకి ఎగ్ రిలీజ్ అవుతుంది. అలాగే ముప్పై రోజుల సైకిల్ తీసుకున్నా కూడా ముప్పైలోంచి పద్నాలుగు మైనస్ చేస్తే వెనక్కి లెక్కేస్తే గనక పదహారవ రోజున వాళ్ళకి ఎగ్ రిలీజ్ అవుతుంది. ఇలా మనం క్యాల్కులేట్ చేయడం ద్వారా కనిపెట్టడమే కాకుండా బాడీలో కొన్ని సూచనలు కూడా తెలుస్తాయి. ఎగ్ రిలీజ్ అవ్వడానికి దగ్గర పడుతున్నప్పుడు రెండు మూడు రోజుల ముందు వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువగా అవుతుంది. అంటే థిన్ వైట్ ట్రాన్స్పరెంట్ డిశ్చార్జ్ అంటారు. అంటే ఎగ్ వైట్ లాగా స్ట్రెచ్చీగా ఉంటుంది. ఎగ్ రిలీజ్ అయిన వెంటనే వాళ్ళకి థిక్ డిశ్చార్జ్గా మారిపోతుంది, థిక్ వైట్గా మారిపోతుంది, స్ట్రెచ్చీగా ఉండే కాంపోనెంట్ అసలు ఉండదు. ఎగ్ రిలీజ్ అయ్యే సమయంలో పది నుంచి పన్నెండు గంటల వరకు వాళ్ళకి కింద పొట్టలో నొప్పి తెలుస్తుంది. రిలీజ్ అయిన తర్వాత కూడా కడుపులో ఉబ్బరం అనేది కూడా తెలుస్తుంది, అంటే బ్లోటింగ్ అంటాం, పొట్టుబ్బరం అనేది కూడా తెలుస్తుంది. మరి కొంతమందికి అయితే బ్రెస్ట్ హెవీనెస్ అంటే రొమ్ములో నొప్పి కానీ, బ్రెస్ట్ టెండర్నెస్ కానీ, బ్రెస్ట్ హెవీనెస్ కానీ ఇటువంటి సూచనలు కూడా తెలుస్తాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకుని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే త్వరగా ప్రెగ్నెన్సీ వస్తుంది.